నమస్తే అండి, welcome to Telugu Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే అలాగే హెల్త్కి ఎంతగానో ఉపయోగపడే bodakakarakaya curry ఎలా తయారు చేయాలో చూద్దాం. వర్షాకాలంలో మాత్రమే దొరికే ఈ బోడకాకరకాయలు హెల్త్కి చాలా అంటే చాలా ఉపయోగకరం. అందుకే సంవత్సరానికి ఒక్కసారైనా వీటిని మనం తీసుకోవాలి. ఎలాంటి ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా కర్రీ ప్రిపేర్ చేసుకుంటేనే ఇందులో ఉండే న్యాచురల్ ఫ్లేవర్స్ మిస్ అవ్వకుండా కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మరి దీని తయారీకి ముందుగా బోడకాకరకాయల్ని వాటర్లో వేసి 4-5 టైమ్స్ శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక అందులోకి 3-4 పచ్చిమిర్చి ముక్కల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఒక 4-5 కరివేపాకు వేసి మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న bodakakarakaya ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పట్టేంతలా బాగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూసాక 50% ఉడికిపోయింది చూడండి. ఇలా 50% ఉడికిపోయాక అందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
వీటిని కూడా కాసేపు ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. మూత తీసి చూసాక చూడండి, ఆల్మోస్ట్ 80% వరకు ఉడికిపోతుంది. ఇలా ఉడికిన టైంలో దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. మరి కాసేపు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక కాస్త కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. దీన్ని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే bodakakarakaya curry ready. చూడండి, ఎంతో టేస్టీగా అలాగే హెల్త్కి కూడా చాలా ఉపయోగపడే bodakakarakaya curry ఎలాంటి ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా చూడండి ఎంత బాగుందో. Please subscribe.